నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. సో సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే ట్రెండింగ్లో ఉంది. సో ఆ వీడియోలో మాట్లాడుతున్న ఆయన పేరు shalem raju అంట, ఆయన పాస్టర్. కాకపోతే పాస్టర్ ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి అంటే దైవదూతగా అతన్ని నియమించినప్పుడు సో ఎవరిని ఉద్దేశించి ఎలా మాట్లాడాలో అన్నది సోయి లేకుండా హిందూ దేవి దేవతల పైన, హిందూ ఆడవాళ్ళ పైన నోరు పారేసుకున్నాడు. అతనికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు ప్లే చేస్తా, ఒకసారి చూడండి.
Mallepoolu అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని.
సో విన్నారు కదా ఈ బేకూఫ్ గాడు, ఈ ఫాల్తు గాడి మాటలు. సో ఈ బోకుగాడు ఇలాంటి మాటలు మాట్లాడుతూ పాస్టర్ పేరు చెప్పుకొని, జీసస్ క్రైస్ట్ పేరు చెప్పుకొని వ్యాపారాలు చేసే ఈ బోకుగాళ్ళు, క్లియర్గా వింటున్నారు మీరు, బోకుగాళ్ళు. ఎందుకంటే మాకు జీసస్ క్రైస్ట్ పైన అండ్ క్రిస్టియన్స్ పైన చాలా రెస్పెక్ట్ ఉంది. మా ధర్మాన్ని మేము ఎలా అయితే ప్రేమిస్తామో, ఎలా అయితే రెస్పెక్ట్ చేస్తామో, అలానే పరమతాన్ని కూడా మేము అంతే రెస్పెక్ట్ చేస్తాం. ఎందుకంటే మా ధర్మం మాకు తల్లి లాంటిది, అండ్ పరాయి ధర్మం కూడా మాకు తల్లి లాంటిది. సో తల్లుల్ని మేము ఎప్పుడు ఒక మాట అన్నాం. కానీ మీరే ఈ shalem raju ఏం చేస్తున్నాడు, హిందూ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్దేశించి mallepoolu ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు బజారు వాళ్ళు అనేసి ఇలాంటి మాటలు వచ్చేలాగా వాళ్ళ సభల్లో, వాళ్ళ స్వస్థత కూడికల్లో, వాళ్ళకి సంబంధించిన చర్చిల్లో ఈ మాటలు మాట్లాడుతూ జనాలు ఎవరైతే అప్పుడప్పుడే కన్వర్ట్ అయ్యి వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకుంటూ కన్వర్ట్ అయిన తర్వాత హిందూ దేవి దేవతల ఫోటోని పక్కన పడేస్తూ ఇవి శైతాన్లు అనేసి నమ్మే ఒక రకమైన ఒక హాలూజినేషన్లో వెళ్తున్నప్పుడు సో ఈయనకు సంబంధించిన ఈ మాటలు ఇంకెంత బాధ పెడతాయి మాకు. ఒక రకంగా మీరు ఈ దేశం పైన దాడి చేస్తూనే ఉన్నారు. ఇక్కడున్న హిందువుల్ని, ఇక్కడున్న ఎవరైతే మనుషులు ఉన్నారో వాళ్ళందరినీ మీరు మతం మారుస్తున్నారు అంటే ఈ దేశానికి సంబంధించిన వెన్నెముక లాంటి హిందూ ధర్మాన్ని మీరు ఛిద్రం చేస్తున్నారు. ఈ దేశాన్ని నిటారుగా ఉండనీయకుండా మీరు దేశాన్ని పడేసేలాగా కొల్లగొడుతున్నారు అనమాట. బ్రిటిషర్లు ఏదైతే చేసి వెళ్ళినారో ఆ తర్వాత మీరు ఈ మతాన్ని అంటిపెట్టుకొని ఇదంతా చేస్తున్నారు. ఇదంతా చేస్తుంటే మీకు దొరికేదేంది? రేపటి రోజు ఈ హిందూ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా క్రిస్టియన్స్ లేకపోతే ఇంకేదో మతానికి వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న హిందూ ధర్మమే, సనాతన ధర్మం ఏదైతే ఉందో అదంతా కుప్ప కూలిపోతే మరి బ్రిటిషర్లు వచ్చి పరిపాలించి ఎలా అయితే క్షోభకి గురి చేసి వెళ్ళినరో సో అలానే కదా మళ్ళీ ఈ భారతదేశం పరిస్థితి అయ్యేది. సో అలానే కదా మళ్ళీ భారతదేశం పరాయి మతం పాలనలోకి వెళ్ళేది. అయినా కూడా మీరు ఆ మతాన్ని పుచ్చుకొని, సరే మీరు ఆ మతాన్ని పుచ్చుకున్నారు, మీరేదో ఉంటున్నారు. కానీ ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అక్కడికి వస్తున్నారో, ఎవరైతే అక్కడ మీ మీద కొంచెం విశ్వాసంతో వచ్చిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళని ఉద్దేశించి మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళను మాత్రమే ఉద్దేశించి మాట్లాడాలి. కానీ మీరు హిందూ ఆడవాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది బోగ్ గారు?
Shalem Raju అంట పేరు, ఈ పాస్టర్ పేరు. మనం కొత్త పేరు పెట్టేద్దాం, బోక్ గారు అనేసి. సో ఈ బోకు మాటలు మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి, అరే పరాయి మతం వాళ్ళు అంటే హిందూ ధర్మానికి సంబంధించిన సోదర సోదరీమణులు కూడా హర్ట్ అవుతారు అనేసి మీకు అనిపించలేదా? అనిపించకుండానే ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారా? ఒక ఫాల్తునా కొడుకు దుర్గమ్మ తల్లిని అంటే విజయవాడకు సంబంధించిన అమ్మవారు ఎవరైతే ఉన్నారో అమ్మవారిని దెయ్యంతో పోలుస్తూ నీ దెయ్యాన్ని నేను వదిలిస్తాను అనేసి ఫేక్గా మీరు స్టేజ్ పైన ఇలాంటివన్నీ చేస్తుంటారు, రిహార్సల్స్ చేసుకుంటూ. దాని తర్వాత ఈ మీ దైవజనులు ఎవరైతే వస్తారో, సో మీరు గొర్రెలు అనుకుంటారా లేకపోతే దైవజనులు అనుకుంటారా ఏమని అనుకోండి, సో అలాంటి వాళ్ళు ఎవరైతే వస్తారో మీ భక్తులు, సో వాళ్ళ దగ్గర ఫేక్గా ఇలాంటివన్నీ నాటకాలు మీరు ఆడుతుంటారు. ఇంకొకడేమో రాముణ్ణి, సనాతన ధర్మాన్ని ఇలాంటి వాళ్ళని, సో ఇలాంటివన్నీ తిడుతుంటారు అనమాట. సో ఇంకొకడేమో హిందూ దేవుళ్ళని, రాముల వారిని, సనాతన ధర్మాన్ని ఎప్పుడు పడితే అప్పుడు కించపరుస్తూ సనాతన ధర్మాన్ని మేము నిర్మూలిస్తామనేసి. ఇంకొక ఫాల్తుగాడేమో త్రివర్ణ పతాకం ఏదైతే ఉంటుందో అది మాకు గుడ్డ ముక్కతో సమానం అనేసి, అంటే బ్రిటిషర్లు ఏదైతే జెండాని అప్పుడు ఎగరేసేవాళ్ళు కదా, బ్రిటిషర్లకు సంబంధించిన జెండా, అది మాత్రమే మీకు జెండా, అందులో మీకు మతం కనిపిస్తుంది కాబట్టి అది మాత్రమే జెండా. కానీ భారతీయులందరూ సమానం అనేసి ఏదైతే పింగళి వెంకయ్య గారు తయారు చేసిన జెండా ఉందో అది మీకు సమానం కాదు, అది మీకు గుడ్డ ముక్క. మీకు భరతమాత కూడా, భరతమాతకు ఎంతమంది భర్తలు అనేసి అడిగే మీరు ఈ దేశంలో ఉంటూ, ఇక్కడ తిండి తినుకుంటూ, మీ అంటే మీరు ఏదైతే మొబైల్స్ యూజ్ చేస్తున్నారో, మీరు ఏవైతే బట్టలు వేసుకుంటున్నారు అనేసి క్వశ్చన్లు వేస్తుంటారు కదా, అవన్నీ క్రిస్టియన్స్ తయారు చేసినవి అనేసి. ఒక్కసారి మీరు ఏదైతే సనాతన ఈ భూమిలో గాలి పీల్చుకుంటున్నారో ఆ గాలి పీల్చుకోకుండా ముక్కు మూసుకొని ఒక 3 నిమిషాలు ఉండి ఇదే మాటని మీ మైండ్లోనో లేకపోతే ఇదే మాటని కెమెరా ముందో చెప్పి చూడండి. ఆ తర్వాత తెలుసుకుందాం ఎవడు ఏం కనిపెట్టిండు అనేసి. సో ఈ దేశంలో పుట్టినాము అంటే ఈ దేశంలో అందరూ కలిసిమెలిసిగా ఉండాలి అనేసి కోరుకోవాలి. కానీ హిందూ ఆడవాళ్ళ గురించి, హిందూ దేవుళ్ళ గురించి, హిందూ ధర్మం గురించి, ఈ భారతదేశం గురించి, భరతమాత గురించి, ఆఖరికి జాతీయ జెండాను కూడా గుడ్డ ముక్క అనేసి తీసి పడేసేలాగా మీ మతం మీకు నేర్పిందా అనేసి ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తూనే ఉన్నాడు. దీనికి ఆన్సర్లు కావాలి, దీనికి ఆన్సర్లు మీరు ఇవ్వాలి ఈరోజు. ఇలాంటివన్నీ ఏవైతే మీరు అప్పుడే మతం మారిన వాళ్ళు, లేకపోతే మీరు మతాన్ని మీరు మీ మతంలోకి రావాలి అనేసి సువార్తలు చెప్తూ ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే సో మాకెంత బాధ ఉంటుంది. సో మా వాళ్ళు ఆన్సర్ ఇస్తే ఆ మతం వాళ్ళు మా పైన, ఆ మతానికి సంబంధించిన దుండగులు మా పైన అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మీరు తప్పదాగి చనిపోయినా కూడా సో అటాక్ చేసే మమ్మల్ని చంపేసిండ్రు అనేసి ఇలాంటి ఫాల్తు మాటలు, ఇలాంటి అబద్ధపు మాటలు మీరు మాట్లాడుతున్నప్పుడు మీకు కనీసం మీరు దేవుణ్ణి నమ్ముకున్నందుకు అబద్ధాలు ఆడకూడదు అనేసి ఒకటి ఉంటుంది కదా. సో అవి మీకు గుర్తుకు రావా?
మీరు ఏ దేవుడిని నమ్ముకున్నా కూడా మీరు గాడ్ అంటారు, మేము దేవుడు అంటాము. కానీ అందరు సమానమైనసి హిందువులు ఇక్కడ మిమ్మల్ని ఏమనకుండా, మీ మతం జోలికి రాకున్నా కూడా హిందువుల్ని మీరు ప్రతిసారి ఇలా మాట్లాడుతుంటే మానసికంగా హిందువులకి బాధ అనిపించదా? మరి అప్పుడెందుకు మీకు గుర్తు రాదు ఈ సమానత్వం, సౌభ్రాతృత్వం అనేసి? భారతదేశంలో సమానత్వం లేదు అనేసి మాట్లాడే మీరు హిందూ దేవి దేవతల గురించి, హిందువుల ప్రసాదాల గురించి, హిందువుల గురించి, హిందువుల ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఏడికిపోయింది మీ సమానత్వం, ఏడిపోయింది మీ పవిత్ర గ్రంథం నేర్పించిన సమానత్వం అనేసి యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం ఈరోజు ప్రశ్నిస్తుంది. సో దీనికి ఆన్సర్ మీరు కంపల్సరీ ఇవ్వాలి. shalem raju లాంటి పాస్టర్లు, ఈ బోకునా కొడుకులు కొంతమంది మాట్లాడుతున్నారు హిందూ దేవతల పైన, దేవి దేవతల పైన. వాళ్ళు నిస్సందేహంగా వాళ్ళు బయటకు వచ్చి క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు చెప్పి మా వల్ల తప్పైంది, ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడము అనేసి వాళ్ళు బయటకు వచ్చి చెప్పాలి. ఈ రోజు కొంతమంది పాస్టర్లు, కొంతమంది పాపం ఆ అన్నలు, ఆ తమ్ముళ్ళు, సో మా సైడ్ నుంచి హిందూ దేవి దేవతల్ని మేము తూలనాడము, హిందూ దేవి దేవతల్ని మేము ఎలాంటి మాటలు అనము, సో మీ ధర్మ గ్రంథాన్ని కూడా మేము టచ్ చేయము అనేసి, మనమందరం కలిసి ఉందాం అనేసి మెసేజ్ ఇస్తున్న తరుణంలో కూడా ఇలాంటి అడ్డగాడిదలు కొంతమంది వచ్చి ఈరోజు చీలికలు తీసుకొస్తున్నారు. సో మీరు ఏ మతాన్ని ఫాలో అయినా కూడా ఆ మతాన్ని 100% ఫాలో అవ్వండి. కానీ ఇలా అవతల మతాన్ని మేము మాట్లాడతాము, అవతల మతాలపైన మేము ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తాము అంటే మాత్రం చెప్పులు తెగేదాకా హిందూ ధర్మానికి సంబంధించిన ప్రతి ఒక్కరు మీరు కనిపిస్తే చెప్పులు తెగేదాకా కొడతారు అనేసి నేను ఒక జర్నలిస్ట్గానే ఇలా మాట్లాడుతున్నాను అంటే మా హిందుత్వవాదులు, మా హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళ చేతిలో మీరు పడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సో అందరూ కలిసిమెలిసి ఉందాము అనేసి మీరు ప్రతి ఒక్కరికి చెప్పండి, కానీ ఇలా కాదు. సో దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో చెప్పండి. జై హింద్, జై భారత్.